భద్రాచలం ముందుగా భద్రాచలం పట్టణ ప్రజలకు అందరికీ అభినందనలు, వందనాలు. ఎందుకంటే ఈ రోజున బీసీ సంఘాలని అందరినీ కూడా ఆదరిస్తున్నటువంటి ఈ సమాజంలో ఇప్పటికి బీసీలు ఎంతో వెనకబడిపోయి ఉన్నటువంటి ఈ వాతావరణంలో బీసీలు అందరూ కూడా ముందుకొచ్చి మా రిజర్వేషన్ల సంగతి ఏంటనని ఈ రోజున రావటం చాలా శుభపరిణామం. ఈ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకి ఉన్నటువంటి అరవై శాతం ఉన్నటువంటి జనాభాలో ఇప్పటి వరకు ముప్పై మూడు శాతంలో గతంలో ఇచ్చి ఆ తర్వాత తెలంగాణ గవర్నమెంట్ కేసీఆర్ ఏదైతే ఉందో ముప్పై మూడుని ఇరవై రెండుకు చేసి ఎంతో బీసీలకు అన్యాయం చేయడం జరిగింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని జనాభా లెక్కని కులగణన చేయాలన్నటువంటి ఉద్దేశంతో జనాభా లెక్కలు తీసినప్పుడు సుమారు అరవై శాతానికి పైగా ఉన్నటువంటి బీసీలు ఈ రోజున నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ప్రకటించడం కూడా మేము స్వాగతిస్తున్నాం, సంతోషం. ఐదు రెండు పదమూడు ఏడు రెండు వేల ఇరవై ఐదున రేపు వచ్చేటువంటి ఆదివారం బీసీ సమర శంఖారావం అని శుభం ఫంక్షన్ హాల్లో మీటింగ్ జరపడానికి తలపెట్టున్నాం. దానికి సంబంధించి బీసీ సోదరులందరూ కూడా అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసింది కూడా అందరికీ మనవి చేస్తున్నాం. అదేవిధంగా మా వడ్డెర కమ్యూనిటీకి సంబంధించినటువంటి సోదరులు కూడా వాళ్ళు విద్యలోను ఉపాధిలోను ఎంతో వెనకబడిపోయి ఉన్నారు. కాబట్టి వాళ్ళు ముందుకు వచ్చినట్లయితేనే వాళ్ళ భవిష్యత్తులు బాగుపడతాయి అనేది కూడా వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి బీసీలు ఒక్కళ్ళే కాకుండా వాళ్ళు ఒక్కళ్ళ వరకు ఏదైనా చేయాలంటే కాదు. కాబట్టి అందరు బీసీలోకి వచ్చినప్పుడే అందరి ఆమోదంతో అందరు కలిసికట్టుతోటి ఏదైనా సాధించడం సాధ్యమవుతుంది. కాబట్టి బీ వడ్డెర సోదరులు అందరూ కూడా రేపు పదమూడో తారీఖున అధిక సంఖ్యలో పాల్గొని ఆ సమావేశాన్ని జయప్రదం చేయాలని కూడా కోరుతా ఉన్నాం.